నమస్తే, welcome to three T V news. Private పాఠశాలలో క్వాలిఫైడ్ టీచర్లు ఉండరు, ప్రభుత్వ పాఠశాలలో క్వాలిఫైడ్ ఉపాధ్యాయులు మంచి బోధన అందిస్తారని ఎంఈఓ పి మురళీకృష్ణ అన్నారు. చిన్న చింతకుంట మండల పరిధిలోని ఉంద్యాల గ్రామ ప్రాథమిక పాఠశాలకు ప్రభుత్వం నుంచి వచ్చిన విధుల్లో నుంచి విద్యార్థుల కోసం ఇరవై ఐదు వేల రూపాయలు అట్టి విధుల్లో నుంచి పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏ ఉదయ్ భాస్కర్ ఉన్నత అధికారులు ఆదేశాల మేరకు డిజిటల్ తరగతుల కోసం ఇరవై నాలుగు వేల రూపాయలు ఖర్చు చేసి టీవీ తీసుకువచ్చారు. టీవీ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ మురళీకృష్ణ, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు చంద్రశేఖర్ రెడ్డి, ఏ ఏ పి సి చైర్మన్ వసంత ఏ ఉదయ్ భాస్కర్ జ్యోతిని వెలిగించి టెంకాయలు కొట్టి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల ఒకే మైదానంలో ఉండడంతో విద్యార్థులకు సరైన బోధన అందడం లేదన్నారు. గ్రామస్తులు సహాయ సహకారాలు అందిస్తే ప్రభుత్వం నూతనంగా ఇచ్చిన భవన నిర్మాణానికి గ్రామం నుండి ఖర్చు చేసి పాఠశాలను పునర్నిర్మాణం చేసుకుందామన్నారు. వారి మాటలను అంగీకరించిన గ్రామస్తులు సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. అనంతరం తదితరులను సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మండల సిఆర్పి విజయసింహ, ఉపాధ్యాయులు S Swathi, M Tirupatamma, D Swarnalatha, B Shivani విద్యార్థులు పాల్గొన్నారు.
టక్ టక్ నుంచి టన్ వరకు ప్రతి పాత్ర సాంబిని చెక్ చేస్తాను. విరిచి తిప్పి బెండకాయల ఎక్స్పర్ట్ అయిపోతాను. ఫ్యామిలీ కోసం ప్రతి చిన్నదాన్ని టెస్ట్ చేసి తెస్తాను. మరి ఫినైల్ ఎందుకు లేదు? ఎక్స్పర్ట్స్ లైజాల్ ని టెస్ట్ చేశారు. పాపులర్ ఫినైల్స్ తో పోలిస్తే పది రెట్లు క్రిమినల్ చంపుతుంది మరియు పది.
రెట్లు మెరుగైన క్లీనింగ్ ఇస్తుంది. అందుకే ఫినైల్ పై ట్రస్ట్ తీసి ఇక ట్రస్టెడ్ లైజాల్.
టీచర్ ఎవరికైనా ఒకటి ఫోన్ ఇచ్చిరా. రండి అమ్మ, కూర్చోమ్మ.
అవును.
రాజు జెడ్పిహెచ్ ఉంజాల ప్రధానోపాధ్యాయులు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి సార్ని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. వెంబడి చెప్పినానే తిట్టుకోవద్దని మేము పనిచేస్తున్నాం. ఏ ఏ పి సి చైర్మన్ వసంత గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. గ్రామ పెద్దలు, విద్యార్థుల తల్లిదండ్రులు, అలాగే విద్యాభిమానులు, మాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవనం కోసం ఎంత దూరమైనా వెళదాం, ఎవరితోనైనా పోరాడదామంటూ మనోధైర్యాన్ని నూరిపోస్తూ అనుక్షణం మా వెన్నంటి ప్రోత్సహించే మా ఉంజాల ఏ ఏ పి సి చైర్మన్ శ్రీమతి వసంత గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. చల్లని వెన్నెల పంచే చంద్రుడు, సమస్యల సాధనలో మా హృదయానికి గుండె చప్పుడు ఉంద్యాల ధర్మరాజు శ్రీ సమయుద్దీన్ సార్ని వేదికపైన అలంకరించవలసిందిగా. అలాగే ఈరోజు
ప్రిన్సిపల్ సెక్రటరీ ఒకటే చెప్పిండు. ఏమని చెప్పిండు? ఒక టీచర్ జాబ్ వచ్చిందంటే ఒక ఐఏఎస్ కంటే ఎక్కువ కష్టం ఈ పరీక్ష. విన్నారమ్మా? మొత్తం సారోళ్ళతోటే పెట్టండి, అందరూ కలిసి ప్రతి ఇంటి భాగస్వామ్యం ఉండాలి. మూడు వందల ఇండ్లు ఉన్నాయి సార్ ఇక్కడ, ఎంతమంది బెస్ట్ విలేజ్ చేయొచ్చు, కానీ అందరం తీయాలి కొంత.
అందరము ఉత్తరం వస్తాయి మూడు లక్షలు మూడు లక్షలు ఎక్కువ మనం పాఠశాలకు సాయం చేయొచ్చు. కాబట్టి మీరు ఏం చేయాలంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, అక్కడి నుంచి అయ్యగారు లేకుంటే అమావాస్య ఆగదు అని అంటారు. అయితే మీరు అనుకోకుంటే ఈ సంవత్సరం అయిపోతుంది, వచ్చేసారి అయిపోతుంది, మళ్ళీ వచ్చేసారి అయిపోతుంది, నేను పోతా, సార్లను పోతారు. ఇది మీ చేతిలో ఉంది, మా చేతిలో ఏం లేదు. పాఠశాలకు కూడా మీరు కొంచెం ట్రాన్స్ఫర్ చేయండి, కొంచెం బదిలీ చేయండి. ఏదైతే ఇప్పుడు సార్ హై స్కూల్ హెచ్ఎం గారు చెప్పినారో ఆ బిల్డింగ్ మిగిలిపోయిన పని ప్రభుత్వం నుంచి వచ్చేంత వరకు ఆగకండి, వచ్చినప్పుడు తీసుకోండి. ఇక్కడ మన పక్క పాఠశాలలో ఏం చేసిందంటే చిన్న
సమస్యలు అక్కడ ఉన్నాయి. వచ్చిన ప్రతి ఒక్కరు అక్కడ దొరకపోతా ఉన్నాం, చూపిస్తా ఉన్నాం. అది గుత్తేదారుకు డబ్బులు రాలేదని మధ్యలో వదిలేసేసి వెళ్ళిపోయాడు. అది చూస్తే అసలు చాలా అక్వర్డ్ సిచ్యువేషన్
సార్ గురించి ఒకటి ఉదాహరణ ఏం చెప్పాలంటే, నేను
గతంలో శ్రీనివాస్ సార్ అని ఇక్కడ సారు చాలా అంటే ఇప్పుడు ఇక్కడ ఇద్దరు హెడ్ మాస్టర్లు ఎట్లుందంటే మా పని
ఇది. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, పెద్ద మనుషుల దృష్టికి మళ్ళీ మళ్ళీ తీసుకుపోండి. నేను కూడా ఉన్న ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులకు ప్రతిరోజు కలుస్తున్నా, ప్రతిరోజు పాఠశాల విషయం గురించి ఆలోచన చేస్తా ఉన్నా. సో కాబట్టి మాకు
సార్ మా నమ్ముతున్నాను. సార్ని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మా జిల్లా గ్రామ విద్యాభివృద్ధి కోసం మీ యొక్క తోడ్పాటు మాకు ఎప్పుడు అందించాలని కోరుకుంటూ.
తగ్గి డిసెంబర్ పది మ్యాక్సిమం డేట్, డిసెంబర్ పది లోపల ఒక డేట్ పెట్టుకోండి. అందరు కొంత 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 సాయం చేయండి. ఫస్ట్ ఒక యాభై వేలు లక్షలు జమ చేయండి. మీతో లక్ష ఉంటే రెండు లక్షల మెటీరియల్ వస్తుంది. ఇంతకుముందు హనుమంత్ అనే గస్టెడ్ హెడ్ మాస్టర్ పనిచేసిండే, అప్పుడు కూడా రెండు సార్లు వచ్చిండే నేను ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు, మన తెలంగాణ ఏర్పడక ముందు. అప్పుడు కూడా ఒక మంచి బ్రహ్మాండమైన రిటైర్మెంట్ ప్రోగ్రామ్ చేసిండ్రు హనుమంత్ సార్కి. ఇక్కడ రోడ్డుకు అవతల ఉండే కదా సార్ అప్పుడు. ఆ టీచర్ల సహకారము, మన ఎండిఓ గారి సహకారం, ఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సహకారంతో ఆ రెండు రూమ్లు ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ నుంచి రాలే. సేమ్ మన సారు మిగతా అవసరంలో ఈ టీవీ తెచ్చి ఎట్లా పెట్టిండో ఆ రెండు రూమ్లు కూడా కరెంటు కోసం పైసలు ఇచ్చింది గవర్నమెంట్. ఆడ ఆల్రెడీ ఇట్లా లైట్లు ఫ్యాన్లు ఉన్నాయి. నాకు పూర్తి నమ్మకం ఉంది వీళ్ళిద్దరి పైన, చాలా మంచిగా చేస్తుర్రు. నా ప్రేయర్లో రెండు వందల పది మంది ఉన్నారు. నిజంగా చాలా సంతోషం. అన్ని స్కూళ్ళు పోతుంటే ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై.
ఇంకా కూడా పెరుగుతారు సార్. ఇలా ఈ ఈ భవనం ఓకే అయితే ఇంకా కూడా పెరుగుతారు. చాలా మాటిగా మొత్తం ప్రైవేట్కి ఎక్కువ వెళ్తున్నారు.
ఆ విషయము సార్ వాళ్ళు ఇద్దరు చెప్పారు మీకు. అది మొత్తం కూడా ఇప్పుడు ఆ విషయం మొత్తం మీ చేతిలో ఉంది.
ఆ భవనం అది ఇరికి ఈ సంవత్సరం కంప్లీట్ అయిపోయింది. పోయిన సంవత్సరం కంప్లీట్ అయ్యేది కాలేదు.
ఇచ్చిన పెద్దలకు నా యొక్క నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వచ్చిన పేరెంట్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నేను ఒక స్కూల్లో చైర్మన్గా పనిచేస్తున్నాను. అయితే మా స్కూల్లో ఐదు తరగతులు ఉన్నాయి, కానీ ఆ ఐదు తరగతులు మాకు సరిపోవడం లేదు సార్. ఖచ్చితంగా ఆ స్కూల్ అన్నా ఈ స్కూల్ అన్నా ఖచ్చితంగా కావాలి మాకు. అసలు ఏమి పిల్లలకు పాఠాలు అర్థమవుతలేవు. అది అటు తల్లిదండ్రులు కూడా పాఠాలు అర్థమవుతలేవు అని వచ్చి మాకు చెప్తున్నారు సార్. ఖచ్చితంగా మాకైతే స్కూల్ కావాలి.
కాబట్టి ఇక్కడ మేము కూడా వస్తాం. మళ్ళొక నెల రోజుల లోపల అది మనకు వినియోగంలోకి వస్తుంది. మనం ఈ పని చేయకుంటే మాత్రము అక్కడనే ఉంటుంది. అది మంచిగా ఉందా బాగాలేదమ్మా ఈ ఆలోచన? బాగుంది కదా. మనకు ఫస్ట్ ఏమవుతుంది అంటే ఫస్ట్ వెయ్యి రూపాయలు తీయాలంటే బాధ అవుతుంది. కానీ ఒక్కసారి బడికి వెయ్యి రూపాయలు పెట్టిన తర్వాత దాంట్లో ఉన్న మజా ఎట్లా ఉంటుంది అంటే దాంట్లో ఎంత సంతోషం
అని చెప్పి బడిని మేము కంటిన్యూ చేస్తాం. రాష్ట్రంలో ఎక్కడ ఏ పాఠశాల అయినా సరే మధ్య సర్వే మూలంగా మూల పడ్డాయి, కానీ ముంజాల ప్రైవేట్ స్కూల్ మాత్రం మూల పడలే. కంటిన్యూస్గా నడిపినాం, మేము పోరాడుతున్నాం. మాకు మీ సహకారం కావాలి. ఒకవేళ మీరు తరగతి గదులు ఇస్తే ఏం చేస్తారు సార్ అని అడగొచ్చు. ప్రైవేట్ స్కూలు మర్చిపోయేటట్టు మేము చేస్తాం. మా ఉపాధ్యాయులు మేము మేము అంత అద్భుతంగా చేస్తాం, హామీ ఇస్తున్నాం. మేము ఇప్పుడే కొత్తగా వచ్చినాం, టైం పడుతుంది, పిల్లలు కూడా చక్కగా చేయడానికి చూస్తున్నాం. మీరు కూడా మీ వైపు నుంచి కూడా ఒకటి స్కూల్ బిల్డింగ్ మాకు ఇవ్వండి. తర్వాత రోజు పిల్లల్ని పంపించండి. కురుమూర్తి జాతరకు నాలుగైదు రోజులు వస్తే అర్థం ఏముందమ్మా? ఒక రోజు వస్తే అర్థం ఉంటుంది.
హెడ్ మాస్టర్ తోటి కోరేది, ఇప్పుడున్న ఈ నలుగురు టీచర్లు చేసిన సర్వే తోటి one plus two plus three plus four plus నుంచి ఫిఫ్టీన్ ప్లస్ వరకు పేర్లు రాసుకోండి సార్. మీరు రాసుకుంటే మనం ఊర్లకు వెళ్ళకుండా మనకి డాటా చాలా ఉపయోగపడుతుంది. సర్వేకి వచ్చిన వాళ్ళు ఈ టీచర్స్ అమ్మ ఒకటి నుంచి పదిహేను సంవత్సరాలు అట్లీస్ట్ ఫైవ్ ప్లస్ నుంచి ఫిఫ్టీన్ ప్లస్ రాయండి. ఒకటి నుంచి వన్ ప్లస్ నుంచి జీరో నుంచి ఐదు వరకు అంగన్వాడీలో ఉంటుంది, వాళ్ళు అప్డేట్ చేసుకుంటారు, అంగన్వాడీలో చెప్పండి. ఫైవ్ ప్లస్ నుంచి టెన్ ప్లస్ ప్రైమరీ స్కూల్లో రాసుకోండి సార్. టెన్ ప్లస్ నుంచి ఫోర్టీన్ ప్లస్ వరకు సార్ హై స్కూల్లో రాసుకుంటే హెడ్ మాస్టర్ కృషి చేయాలని చెప్పి కోరుతున్నా. ఒక్క స్టూడెంట్ ప్రైవేట్ స్కూల్ పోకుండా మన స్కూల్కి తీసుకొస్తే మనం ఆ కుటుంబానికి ఒక ఆరో తరగతికి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే విద్యార్థికి రెండు లక్షలు ఖర్చు అవుతుంది. ఏది మామూలు సంవత్సరానికి నలభై వేలు తీసుకుంటే, సంవత్సరానికి ముప్పై వేలు తీసుకుంటే లక్షన్నర ఖర్చు అవుతుంది, సంవత్సరానికి ఇరవై వేలు తీసుకుంటే లక్ష ఖర్చు అవుతుంది. అంటే ఒక టీచరు ఒక విద్యార్థిని ప్రైవేట్ స్కూల్కి పోకుండా ఈ అమ్మ ఇంట్లో మనం గవర్నమెంట్ స్కూల్కి వచ్చినట్లు చేస్తే ఆరో తరగతి చిన్న స్కూల్కి వేసుకుని ఒక లక్ష రూపాయలు మేము ఆ ఇంటికి ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఒక పది మందిని మేము ప్రైవేట్ వాళ్ళని స్కూల్కి తీసుకొస్తే ఒక పది లక్షలు మీ ఇళ్ళల్లో ఇచ్చిన వాళ్ళం అవుతాం. మేము డైరెక్ట్ క్యాష్ ఇవ్వం కదా, కానీ మీ పిల్లలను మీరు కష్టపడి మీరు మిగిలించుకోవాల్సిన పైసలు మీ కొడుకు పెళ్లికో బిడ్డ పెళ్లికో లేదు మీరు ప్లాట్
విద్యాధికారి పి మురళీకృష్ణ మరియు ఈ ప్రాథమిక పాఠశాల రథసారథి మిత్రుడు ఉదయ్ భాస్కర్, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్ మరియు ఈ గ్రామ పెద్ద విద్యాభిమాని రవి సార్, మరి పాత్రికా మిత్రులు, సిఆర్పి, తల్లిదండ్రులు అందరికీ కూడా ఈ డిజిటల్ తరగతుల ప్రారంభ సమావేశానికి ఇచ్చేసిన మీకందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సారు ఆవేదన మీకు అర్థమై ఉంటుంది. ఎంత తపన, ఎంత ఉత్సాహం పిల్లలను బాగు చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచన వచ్చిందో మీకు అర్థమై ఉంటుంది. మరి ఆయనకు ఏమాత్రం తీసిపోకుండా కూడా నా ఆలోచన అదే. ఇక సారు చెప్పింది మళ్ళీ నేను ఇంకొక భాషలో చెప్పదలుచుకోలే. పిల్లల భవిష్యత్తుకు పునాది పాఠశాల, మీకు అందరికీ అర్థమై ఉంటుంది.
అంటే ఈ పాఠశాల పూర్తి అభివృద్ధి చేసుకుంటాం, మాకు ఆ పూర్తి నమ్మకం కలిగింది. మిగతా విషయాలు ఏమున్నా, భవన నిర్మాణం విషయం ఏదున్నా ఇక్కడ పాఠశాల కమిటీ ఉంది, వసంత గారి ఆధ్వర్యంలో వెళ్ళాలి. అది మేము ఉద్యోగస్తులు, నేనైనా సారు హై స్కూల్ హెచ్ఎం అయినా ఇక్కడ హెడ్ మాస్టర్ అయినా మేము మీకు చెప్పగలుగుతాం. ఇక్కడ తీర్మానాలు చేసి మన వసంత హెచ్ఎం గారి చైర్మన్ ద్వారా ఏఏపీసీలో కొన్ని పనులు అయినాయి, ఈ పాఠశాలలో టీచర్స్కు టాయిలెట్స్ అయినాయి, కలర్స్ అయినాయి, ఎంఓఎంబీలో కొన్ని పనులు అయినాయి. అదొక్క మిగిలిపోయిన భవనం పని ఏమైతుందో మీరందరూ పూనుకుంటే అవుతుంది. మాకు కూడా అదైతే సంతోషం. అంతవరకైనా చదువు ఆగొద్దని మన హెడ్ మాస్టర్ సార్ ఏం చేసిండు, తన సొంత డబ్బులు, గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు ఇతర అవసరాలకు, పిల్లల అవసరాలకు, వాళ్ళ కొన్ని పుస్తకాలు కానీ, చాక్ పీసులు కానీ, ఇంకోటి కానీ, ఎగ్జామ్ పేపర్స్ కానీ, పంద్రా ఆగస్టు కానీ, ట్వంటీ సిక్స్ జనవరి, ఫిఫ్టీ, ఇంకా రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. సంవత్సరం అంతా ఈ పనులకు వాడుకోండి అని చెప్పి గవర్నమెంట్ ఇచ్చిన పైసలు, ఆ పైసలు కూడా వాడుకోకుండా సార్ ఇక్కడ టర్న్ చేసి తరగతి గది షార్టేజ్ ఉంది ఏం చేద్దామని చెప్పి ఒక డిజిటల్ మంచి టీవీ తీసుకొచ్చి సార్ ఆన్ చేయడం. మళ్ళీ ఒకసారి సార్కు చప్పట్లు కొట్టండి. గత నాలుగు నెలల కింద
పోలిస్తే మన ఉంజాల పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఎక్కువ. మీ చిన్న చిన్న గ్రామాలలో తాండలలో నేను కూడా పనిచేసి వచ్చాను. ఐదు క్లాసులుండి ఒక క్లాసులో ఆరు ఏడు పది మంది అట్లా ఉన్నప్పుడు రెండు తరగతి గదులున్నా వాళ్ళని ఒక దగ్గర కూర్చోబెట్టి చదువు చెప్పి సక్సెస్ అయిన సందర్భాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రతి తరగతి గదిలో ఇరవై కంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళని ఒక దగ్గర కూర్చోబెట్టి చెప్పడం కానీ, లేకపోతే ఒకటే వరండాలో మూడు క్లాసులు నడుస్తున్నాయి ఇప్పుడు మనకు. యువతలో ఒక క్లాసు, అవతల ఒక క్లాసు నడుస్తుంది. ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే బయట మనము ఆరు బయట ఆట స్థలంలో పోయి కూర్చోబెట్టి చదువు చెప్పాలన్నా అక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది, ఇక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది. ఈ ప్రాథమిక విద్య ఎట్లా అంటే మనకు ఇంటి దగ్గర బేస్మెంట్, ఇల్లుకు బేస్మెంట్ ఎంత గట్టిదో, చెట్టుకు వేర్లు ఎంత బలమో, మన జీవితానికి ఒక పిల్లగాని నిండు నూరేళ్ల జీవితానికి ఈ ప్రాథమిక విద్య అంత బలమైంది పునాది. అవి ఎంత గట్టిగా ఉంటే ఎంత బాగుంటాయో ఈ విద్య మేము చక్కగా నేర్పిస్తే సమాజానికి వాడంత మంచి పిల్లవాడవుతాడు. మేము మా శాయశక్తుల మీకోసానికి మేము కృషి చేస్తున్నాం. నిజంగా ఒక పాఠశాల అంటే ఏముండాలంటే ఒక తరగతి గదికి ఒక క్లాసు, ఒక క్లాసు, తర్వాత మంచి ఆట స్థలం ఉండాలి, మంచి చెట్లు ఉండాలి, పిల్లలకు బాత్రూంలకు దానికోవడానికి టాయిలెట్స్ ఉండాలి. ఇవన్నీ ఏవి మన దగ్గర లేవు. అట్లానే నేను కూడా ఈ రోజుకు కానీ వచ్చి నాలుగు నెలలు అవుతుంది. వచ్చినాక ఏం చేద్దాం, ఎలా మారుద్దాం, ఎలా చూద్దామని ఆలోచన చేస్తూనే ఉన్నాము. కానీ ఎటువైపు ఎక్కడ కూర్చోబెట్టినా ఎటు చేద్దామన్నా కూడా ఎక్కడ ఏడ తోస్తలేదు. లాస్ట్కు ఆడ హై స్కూల్ బిల్డింగ్ ఉంది, ఆడికన్నా పోదామనిపిస్తుంది మాకు. ఆడ ఒక బావి ఉంది, వాగుంది పక్కన, చిన్నపిల్లలు ఎప్పుడు ఎట్లా ఉంటారో అని మళ్ళీ సందేహాలు, అనుమానాలు, పిల్లలు తెలియదు, ఇక మళ్ళీ ఏమవుతుందని మళ్ళీ భయం కూడా వెంటాడుతుంది. కాబట్టి మా వైపు నుంచి మేము ముందరికి స్టెప్పులు వేస్తున్నాం, కానీ మీ వైపు నుంచి అయితే మాకు ప్రతిస్పందన లేదు. ఏమేం చేస్తున్నారు సార్ మీరు అంటే, లొల్లి అయినా సరే కూర్చోబెట్టి ఓపికతోటి పాఠాలు డోర్లు మూసుకొని పాఠాలు చెప్తున్నాం, పోరాడుతున్నాం మేము. తర్వాత నిన్న మొన్న సార్ శివని టీచర్ అని టీచర్ కొత్తగా వచ్చింది. వెనకబడిన విద్యార్థులకు సాయంత్రం నాలుగింటి నుంచి ఐదు గంటల వరకు ఆ టీచర్ని ఇక్కడనే పెట్టి ఒక గంట సేపు చదివిపిస్తున్నాం. నిన్న మొన్న మీ పిల్లలు లేట్ అయ్యేస్తున్నారు, చూసిండ్రా ఎవరన్నా? ఒక గంట లేట్ అయ్యేస్తున్నారు. ఆ టీచర్ని రిక్వెస్ట్ చేస్తే టీచర్ ఒప్పుకున్నది. తర్వాత మా టీచర్లు అందరం కూడా గవర్నమెంట్ సర్వే ఇస్తుంది. సర్వే వైపు నుంచి కూడా చూస్తే మధ్యాహ్నం స్కూల్ కంప్లీట్గా వదిలిపెట్టాలి. ఉదయం ఉదయం పాఠం చెప్పాలి, మధ్యాహ్నం కంప్లీట్గా సర్వే కోసానికి స్కూల్ వదిలిపెట్టి టీచర్.